నమః ఈనాటి సభా కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ ముఖ్యంగా మన రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ మాఖ్యులు గౌరవీయులు పెద్దలు పూజ్యులు శ్రీ కొనజల పవన్ కళ్యాణ్ సార్ గారికి అదేవిధంగా మన కమిషనర్ సార్ గారికి వేదికని అలంకరించిన వైఎస్ సార్కి అందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ పంచాయతీరాజ్ కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ ఇలాంటి కార్యక్రమం అనేది ప్రపంచంలోనే అరుస్ సార్ మొట్టమొదటిసారిగా ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రారంభించడం అనేది జరిగింది కాబట్టి మా పంచాయతీరాజ్ శాఖలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక స్వర్ణయుగంగా మేము చెప్పుకోవడం అనేది జరుగుతుంది సార్ అయితే మేము శ్రీకాకుళం నుంచి వచ్చాం సార్ మాకు ప్రధానమైన సమస్య ఏంటంటే మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో మేము గ్రామ స్థాయిలో పనిచేసే పంచాయతీ కార్యదర్శులకు మేము అనేక సమస్యలను అక్కడ ఎదుర్కోవడం అనేది జరుగుతుంది సార్ ముఖ్యంగా ఈ జిఎస్డబ్ల్యూఎస్ నుండి మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన జరుగుతుంది సార్ కాబట్టి తమ దృష్టిలో అది ఉంది సార్ దాని నుండి మమ్మల్ని వేరు చేస్తే మీరు ఏదైతే కలలు కన్నారో మీరు ఏదైతే గ్రామ పంచాయతీలు అభివృద్ధి బాటలో పట్టించాలన్నారో దానికి మేము కంకణం కట్టే ముందుకుంటామని తెలియజేస్తున్నాం సార్ అదేవిధంగా అనేక సర్వేలు మాకు ఒత్తిడి ఉంటుంది సార్ ఆ సర్వేల నుంచి కూడా మాకు మినహింపు కావాలని కోరుతున్నాం సార్ అలాగే సొంత మండలాల్లో పంచాయతీ కార్యదర్శులు పనిచేయాలనే ఆకాంక్ష అనేది మాకు ఉంది సార్ ఆ కార్యక్రమాన్ని కూడా తమరు నెరవేర్చగలరని కోరుకుంటున్నాం సార్ ఈ రీస్ట్రక్చర్ లో కూడా మా గ్రామ పంచాయతీలకి రెండు వేల పదకొండు జనాభా కాకుండా రెండు వేల ఇరవై ఒకటి జనాభా ప్రాతిపదికను చేసినట్టయితే ఇంకా ఎక్కువ మంది మేము లబ్ధి పొందడానికి ఆస్కారం అనేది ఉంటుంది సార్ అదేవిధంగా మరి మాకు ఏదైతే ఈ ప్రమోషన్ అంటే రీస్ట్రక్చర్ అనేది రీకేటరైజేషన్ జరుగుతుందో దీనిలో ప్రమోషను అనేది కాకుండా మరి ముందుకు అనేది జరుగుతుంది కాబట్టి స్కేల్ కూడా మాకు ఇచ్చినట్టయితే ఆర్థికంగా కూడా మేము బలోపేతమై ఏదైతే మీరు కళ్ళ కన్నారో ఆ కళ్ళన్నింటినీ సాకారం చేయటానికి మేము కట్టుబడి ఉంటామని సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం సార్ అదేవిధంగా ఇంకా చూసుకుంటే సార్ చెప్పేటట్టు ఏ శాఖలో లేకుండా పిఆర్ శాఖలో ఒక్కటే డిపార్ట్మెంటెస్ట్ లో పాస్ అవ్వకపోతే జాబ్ రెగ్యులరైజేషన్ అనేది లేదు సార్ ఏ శాఖలో కూడా లేదు సార్ కాబట్టి తమరు దయించి దాన్ని కూడా పెద్ద మనస్తో చేయగలరని కోరుకుంటున్నాం సార్ అదేవిధంగా పిఆర్ డిపార్ట్మెంట్లో కారు నిర్మాకలు కూడా కొద్దిగా లేట్ అవుతున్నాయి సార్ కాబట్టి వారి కుటుంబాలు జీవన ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి కాబట్టి దాన్ని కూడా తమరు కొద్దిగా పెద్ద మనస్తో ఆలోచించవలసిందిగా కోరుతున్నాం సార్ ఇక చివరిది ఏంటంటే జోన్ వన్ అండ్ జోన్ ఫోర్లో చాలా ఏళ్ళ నుండి ఒక పంచాయతీ కార్యదర్శి పంచాయతీ కార్యదర్శిగా పుడితే పంచాయతీ కార్యదర్శిగానే రిటైర్ అయ్యారు సార్ ఆ స్థితి నుండి మమ్మల్ని పీడిఓగా ఒక డెవలప్మెంట్ ఆఫీసర్గా సగౌరవంగా మేము ఉండగా బ్రతకడానికి కావాల్సినటువంటి ప్రమోషన్ చేయాలను మీరు కల్పించినందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ రాజ్ కుటుంబం అందరి తరఫున పేరు పేరున హృదయపూర్వకంగా తమకి శిరస మంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం సార్ మా జోన్ వన్ జోన్ ఫోర్ లో ప్రమోషన్స్ కొన్ని కోర్టు కేసుల వల్ల దీని వల్ల కొన్ని ఇబ్బందులై వన్ ఇయర్ సర్వీస్ ఉండాలనేది మినిమం సర్వీస్ వల్ల ప్రమోషన్ అనేది రావడం అనేది ఇబ్బంది అవుతుంది సార్ కాబట్టి కొద్దిగా విసులుబాటు ఇచ్చి జీరో సర్వీస్ గాని ఇచ్చినట్టయితే ఈ ఒక్కసారికి ఖచ్చితంగా చాలా మంది జీవితాల్లో వెలిగి నింపిన వాళ్ళు అవుతారని సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కన అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్ నమస్తే సార్ నా పేరు శ్రీనివాసులు సార్ ఉదయగిరి ఎంపీడీఓ సార్ ఈ కార్యక్రమాన్ని మాటా మంది కార్యక్రమాన్ని మన డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క ఈ ఎక్కడే డిపార్ట్మెంట్లో ఉన్న బేసిక్ ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మీకు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్ తర్వాత వేదికపై ఉన్న అధికారులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను సార్ సార్ గ్రామ పంచాయతీల్లో నేను అనేక ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల నుంచి నేను వర్క్ చేస్తున్నాను సార్ అనేక రకాల అను అనుభవాలు మేము ఫేస్ చేశాం సార్ వాటిలో కొన్ని మేము ముందు ఉంచుతాను సార్ దయచేసి వాటిని పర్సూ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాం సార్ ఒకటి మనకి ఎప్పుడు లేని విధంగా ఇండియాలో లేని విధంగా ఏ రాష్ట్రం లేని విధంగా ఇలా స్వర్ణ స్వర్ణ పంచాయతీ తీసుకొచ్చి తోటకూర కొట్టకున్నా కూడా మనం ఫోన్పే చేస్తున్నాం సార్ అట్లాంటిది ఇవాళ గ్రామ ఫోన్ ఫోన్పే ద్వారా ఏ ఎనీ బిల్డేస్ ద్వారా కూడా మనం పేమెంట్ చేయడానికి మళ్ళీ తోటకూర సార్ తోటకూర మళ్ళీ చెప్పండి తోటకూర మనం కట్ట కొనుక్కున్నా కూడా ఫోన్పే ద్వారా మనం పే చేస్తున్నాం సార్ డబ్బులు డిజిటల్ డిజిటల్ పేమెంట్ ద్వారా అలాంటిది గ్రామ పంచాయతీలో మనం ఇంతకు ముందు మనం ఆఫ్లైన్ ద్వారా పేమెంట్ చేసుకునే వాళ్ళం సార్ ఈ రోజున ఇండియాలోనే కాదు సార్ ఏ దేశంలో కూడా నాకు తెలిసి ఇటువంటి సిస్టమ్ ఈవెన్ మున్సిపాలిటీలో కూడా లేదు సార్ ఫోన్పే ద్వారా చేసేది వాళ్ళు కూడా వెయిటింగ్ సార్ మనం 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 చేస్తున్నాము మనం మన ముందు ఎట్లా చేస్తున్నారు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఎలా పర్మిషన్ ఇచ్చారనేది వాళ్ళు వెయిటింగ్ సార్ మున్సిపాలిటీలో కూడా అది వాళ్ళు మనది కాఫీ కొట్టాలని చూస్తున్నారు సార్ అదే ఆల్ ది బెస్ట్ వాళ్ళకి సార్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని గ్రామ పంచాయతీల్లో కొన్ని హిక్కప్స్ ఉన్నాయి సార్ అవి దృష్టిలో పెడతాను అవి సాల్వ్ చేయవలసిందిగా తమరు ద్వారా కమిషన్ గారిని కోరుతున్నాను సార్ ఒకటి మన గ్రామాభివృద్ధికి సార్ మెయిన్ మనకు వచ్చేసి బ్లడ్ వచ్చేసి ఓన్లీ జనరల్ ఫండ్ సార్ జనరల్ ఫండ్ మనం ఇంప్రూవ్ చేసుకోకపోతే కనీసం మనం సిబ్బందికి జీతాలు కూడా ఇచ్చే పరిధిలో లేం సార్ చాలా మంది ఇవాళ నేను ఏ ఊరికి పోయినా కూడా జీతాలు పెండింగ్ ఉంది సార్ దానికి సర్చార్జ్ అనేది మనకు ఒక అమౌంట్ ఉంది సార్ మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి అది అది రెగ్యులర్ గా రావట్లేదు సార్ అది చాలా ఇబ్బంది ఉంది సార్ మనకి రెండవది సచివాలయం నుంచి వచ్చే జనరల్ ఫండ్ మీకు స్టాంప్ డ్యూటీ అని వస్తుంది సార్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి తమరు తమరొక్క మాట చెప్పినా మాకు చాలా కోట్ల రూపాయలు వస్తాయి సార్ సేనరీజ్ కూడా ఉంది సార్ అది కూడా రావట్లేదు సార్ రెండవ పాయింట్ సార్ ఉదాహరణకి ఒక పంచాయతీ సగటు పంచాయతీ ఎంత వస్తాయి మీ లెక్కల్లో ఎంత రావాలి మ్యాక్సిమం వేసుకుంటే సార్ మాకు లక్ష రూపాయలు వస్తుంది సార్ సంవత్సరానికి చిన్న పంచాయతీకి వేసుకున్నా కూడా సార్ అరౌండ్ సర్ఛార్జ్ వచ్చేసి రిజిస్ట్రేషన్ ఒక త్రీ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టు ఫోర్ హండ్రెడ్ సార్ వస్తుంది సార్ అది సార్ ఇప్పటి నుంచి కాదు సార్ చాలా ఏళ్ల నుంచి పంచాయతీలకు ఇవ్వట్లేదు సార్ సార్ ఇది ఒక పర్మిషన్ సార్ సార్ యాక్చువల్లీ గవర్నమెంట్ స్టార్ట్ పంచాయతీ రెవెన్యూ వాస్ సిక్స్ హండ్రెడ్ అండ్ లెవెన్ క్రోర్ సార్ ట్యాక్సెస్ అండ్ నాన్ ట్యాక్సెస్ టుగెదర్ లాస్ట్ ఇయర్ పంచాయతీ సెక్రటరీలందరూ చాలా బాగా చేయటం వల్ల ఎనిమిది వందల పదకొండు కోట్లు అయింది సార్ సార్ ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇప్పుడు మన ఎంపీడీఓ గారు ఏదైతే చెప్తున్నారో రెవెన్యూస్ పెంచుకోవాలని పంచాయత్ సెక్రటరీస్ ఏం చేశారంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేది వేరే డిపార్ట్మెంట్ నుంచి పక్కన పెట్టేసి ముందు మా ఊర్లో మేము సరిగ్గా చేసుకోవాలని అందరూ మళ్ళీ అసెస్మెంట్స్ అన్ని చెక్ చేసుకొని సార్ ఈ రోజు మన డిమాండ్ అసెస్మెంట్ ఒక వెయ్యి ఏడు కోట్లు సార్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మన డిమాండ్ అసెస్మెంట్ పెరిగిపోయింది అంటే ఎవరైతే పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని ఇవ్వట్లేదు కాకపోతే పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని వంద రూపాయలు పది రూపాయలు పే చేస్తున్నారు ఏ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఇంట్లోకి వెళ్లి కూర్చొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి డిమాండ్ పెంచారు సార్ సో అవర్ పంచాయత్ సెక్రటరీస్ సార్ రియల్లీ డన్ అండ్ అమేజింగ్ వర్క్ సార్ అండ్ సార్ ఒక రిక్వెస్ట్ సార్ సార్ ఇప్పుడు తనకు చెప్పినట్లు సార్ దాదాపు మనకి ఎనిమిది డిపార్ట్మెంట్ల నుంచి ఫండ్ వస్తుంది సార్ మనకి ఐలా అని ఉంటుంది సార్ ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీ సార్ అది ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు రావాల్సిన ఫండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి కొంత ఫండ్ రావాలి అట్లానే మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి కొంత ఫండ్ రావాలి సార్ మీ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మీరు సిక్స్ మంత్స్ టైం ఇచ్చారు సార్ అంటే ఐ మీన్ జూన్ థర్టీఎత్ దాకా టైం ఇచ్చారు టూ ఇయర్స్ లోపల సార్ వన్ గుడ్ న్యూస్ ఇస్ సార్ ఐలాతో మనకి ఇంటిగ్రేషన్ అయిపోయింది సార్ అంటే ఇంక నుంచి ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీలో ఏ కంపెనీ అయినా సరే ట్యాక్స్ పే చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ పంచాయతీ అకౌంట్ కి డైరెక్ట్ గా పడిపోతుంది సార్ అండ్ సార్ నాలాతో ఇంటిగ్రేషన్ అయిపోయింది సార్ అంటే ఇంకెవరైనా సరే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ గా కన్వర్ట్ చేసేటట్లయితే వాళ్ళు ఫోర్ పర్సెంట్ ఇస్తారు సార్ ఆ ఫోర్ పర్సెంట్ లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆటోమేటిక్ గా పంచాయతీ కి పడిపోతుంది సార్ ఆల్రెడీ ఒక మూడు పంచాయతీలకి ఎనిమిది లక్షల రూపాయలు క్రియేట్ అయిపోయింది సార్ సో సార్ నీడ్ సిక్స్ మోర్ మంత్స్ టైం సార్ ఇప్పుడు ఆ ఎంపీడీఓ గారు చెప్పినట్టు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తోనూ మైనింగ్ డిపార్ట్మెంట్ తో కూడా అనుసంధానించడం కోసం ఇది చేస్తున్నాం సార్ రియల్ టైం కావాలి సార్ రియల్ టైం అయితే ఇదంతా రియల్ టైం ఐలాతో అను మిగతా వాటిల్ బట్ మైనింగ్ అండ్ అదర్ థింగ్ ప్రాసెస్ రిక్వెస్ట్ ఫర్ మంత్స్ టైం సార్ జూన్ థర్టీ అంటే సెకండ్ యానివర్సరీ ఆఫ్ గవర్నమెంట్ లోపల ఇవన్నీ స్టీమ్ లైన్ చేసేస్తాం సార్ విత్ పర్మిషన్ దాదాపు ఒక పది డిపార్ట్మెంట్ నుంచి మనకి రూపాయి నుంచి కోట్ల దాకా మనకి ఫండ్ వస్తుంది సార్ మన ఇప్పుడు రెండు డిపార్ట్మెంట్లతో పూర్తి చేస్తాం ఇంకా ఎనిమిది డిపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్ సో దయచేసి గ్రామ పంచాయతీని కూడా గవర్నమెంట్కి ట్రీట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్ ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ నేషనల్ గవర్నమెంట్ మన పంచాయతీ కూడా గవర్నమెంట్ సార్ పన్ను వేసి వసూలు చేసి సర్వీస్ ఇస్తాం సార్ అందువల్ల దీన్ని గవర్నమెంట్కి ట్రీట్ చేసినందుకు ముందు తమకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం సార్ రెండో అమౌంట్ సార్ రెండో విషయం ఏంటంటే సచివాలయం ద్వారా మనకి సర్వీస్ అమౌంట్ వస్తుంది సార్ హ్యూజ్ అమౌంట్ వస్తుంది కొన్ని కోట్ల రూపాయలు అది గవర్నమెంట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది సార్ మాకు అంతా మేము అడగట్లేదు సార్ స్వార్థం అవుతుంది కొద్దిగా అమౌంట్ మేము కోటి కుటుంబాలు మేము కడుతున్నాం సార్ కోటి నుంచి మీకు వెలుగుని నింపారు సార్ కోటి కుటుంబాలు చెత్త తెచ్చుకెళ్ళడం అయితే సర్వీస్ చేయడం అయితే ఈ కోటి కుటుంబాలు వెలుగుని మీరు కల్లారా చూడాలంటే సార్ కొద్ది సర్వీస్ అమౌంట్ ని మా గ్రామ పంచాయతీలకి జమ అయ్యేటట్టుగా చూడాల్సింది రిక్వెస్ట్ చేస్తాం సార్ కొద్దిగా చాలు ఇది ఈ రోజే వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు సార్ మాకు ఎక్కువది సార్ కొంచెం చాలు ఎందుకంటే మన కుటుంబాలు కడుతున్నాయి కోటి కుటుంబాలు జీఎస్డబ్ల్యూ డిపార్ట్మెంట్కి అమౌంట్ కడతున్నాం మన ప్రజలే మన మనకి మన మన ఎంప్లాయీసే సర్వీస్ చేస్తున్నారు సార్ కొంచెం వివరంగా చెప్పడం సార్ సచివాలయంలో సార్ సర్వీసెస్ ఉన్నాయి కదా సార్ సర్టిఫికెట్ ఇచ్చినా ఏది ఇచ్చినా సరే అమౌంట్ వస్తుంది సార్ మనకి ఈ కోటి గ్రామ పంచాయతీలో మొత్తం కలిపి కోటి కుటుంబాలు సార్ ఈ కోటి కుటుంబాలు కూడా ఏదో ఒక సర్వీసు ఏదో ఒక రోజు ప్రతిరోజు ఒక ముప్పై నుంచి వంద సర్వీసులు పది సచివాలయంలో డెవలప్ చేస్తూ ఇస్తారు సార్ ఆ సర్వీస్ చేసినందుకు మనం కొంత సర్వీస్ ఛార్జ్ వసూలు చేస్తాం సార్ అది డైరెక్ట్ గా గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది సార్ మన గ్రామ పంచాయతీకి ఎంతో కొంత తమరు తోచినంత ఇస్తే ఈ గ్రీన్ అంబేసిడర్ జీతాలు చాలా ఇబ్బందిగా అయిపోయింది సార్ దాని సొల్యూషన్ దొరుకుతుంది సార్ సార్ ఆర్ డిఫరెంట్ ఇష్యూస్ సార్ జిఎస్డబ్ల్యూఎస్ లో సర్వీసెస్కి వచ్చిన మనీలో కొంత భాగం మన వాళ్ళకి కావాలనుకున్నారు సార్ అది విత్ యో పర్మిషన్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తో ఒక డిస్కషన్ మొదలు పెడతాం సార్ రిగార్డింగ్ గ్రీన్ అంబాసిడర్ సార్ సార్ మన ఫిఫ్టీన్ ఫినాన్స్ కమిషన్ ఫండ్స్ ఆల్రెడీ త్రీ ఇన్స్టాల్మెంట్స్ రిలీజ్ చేశాం సార్ ఇన్ మోస్ట్ ఆఫ్ ద ప్లేసెస్ గ్రీన్ అంబాసిడర్స్ కి శాలరీ ఇచ్చారు సార్ రెండో సబ్మిషన్ సార్ గ్రీన్ అంబాసిడర్స్ కి ఇంతకు ముందు మనకు ఆ మాట నేను మాట్లాడకూడదు సార్ వాలంటీర్లు కూడా సీఎం ద్వారా జీతాలు ఇచ్చారు సార్ సారీ సార్ ఆ మాట అన్నందుకు రెండోది ఏంటంటే సార్ మన గ్రీన్ అంబాసిడర్లకి ఆఫ్ కోర్స్ ద్వారా తర్వాత సిపిఎస్ ద్వారా జీతాలు ఇచ్చి మా గ్రామ పంచాయతీ డబ్బుల్ని సెంట్రలైజ్ చేసి వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చేటట్టుగా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ ఎందుకంటున్నాను సార్ సర్పంచులు కొంతమంది ఓన్ గా ఫీల్ అయిపోయి నేను ఎందుకు ఇవ్వాలి మీకు జీతాలనే విధంగా ఫీల్ అవుతున్నారు సార్ ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ యాక్చువల్లీ ఇది ఒక ఇష్యూ నిజంగా ఉంది సార్ ఇష్యూ ఏంటంటే సార్ గ్రీన్ అంబాసిడర్ కి శాలరీ గ్రీన్ అంబాసిడర్ పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్ చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్ కానీ కొంతమంది కొన్ని సర్పంచ్ అందరు కాదు సార్ కొన్ని సర్పంచ్ కొంతమంది సరే జీతాలు ఇచ్చేటప్పుడు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్ సార్ ఆరు నెలల ముందు ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది ఇప్పుడు బాగా తగ్గింది బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచ్లు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వడానికి ఆ ఒక ఇష్యూ ఎక్స్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక రెండు మూడు జిల్లాలో ఉంది సార్ నెల్లూరులో కూడా చాలా ఇబ్బంది దీనికి ఏంటంటే సార్ గ్రీన్ అంబాసర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారు సంతకం లేకుండా ఆటోమేటిక్ గా గ్రీన్ అంబాసడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన అనేది తీసుకురావాలి సార్ అది గవర్నమెంట్ ఒక లెస్ట తీసుకోవాలి సార్ అంటే పని చేసిన వాడికి జీతం అనేది వాడి హక్కు సార్ సో అది పంచాయత్ సెక్రటరీలో డిలే చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది గ్రామ సుభ్రతికి పనిచేసే వాళ్ళకి వాళ్ళ జీతాలు అది బేసిక్స్ సర్పంచ్ ఎన్నికైన వాళ్ళకి కనీస బాధ్యత వాళ్ళి ఒక వాళ్ళది నిర్వర్తించినప్పుడు వాళ్ళకి ఒక్క స్టేట్మెంట్ ఏదైనా ఒక నోటీస్ పంపించకూడదు సార్ ఒకవేళ వాళ్ళు ఖాతరు చేయకపోతే దెన్ ద పవర్ విల్ బి షిఫ్టెడ్ టు సెక్రట్ షూట్ లాగా ఒక కరెక్షన్ సార్ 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 రెండో రెండో చిన్న స్మాల్ సబ్ ఒక్క సబ్ ఒక్కటే సార్ ఒక్క సబ్మిషన్ సార్ సార్ ఏమనుకోవద్దు సార్ దయచేసి ఒక్క చిన్న సబ్మిషన్ ఇది మనకి గ్రామ పంచాయతీలో సార్ ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం సార్ వాళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారు సార్ కనీసం హెల్త్ అజార్డ్స్ కింద ఒక నాలుగు వేలు రూపాయలు ఇస్తారు ఎవరికి గ్రీన్ ఆరు వేలు సరే హెల్త్ అజెంట్స్ కింద ఒక్క నాలుగు వేలు ఇస్తే సరిపోతుంది సార్ పంచాయతీలో రెవెన్యూ స్టెబిలైజ్ అయిన తర్వాత రైట్ టైంలో ఒక డెస్టిన వస్తుంది దానికి సార్ ప్రపంచంలో ప్రపంచంలోనే ఇండియాలోనే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్ కి చెక్ పవర్ లేదు సార్ ఏ పొలిటీషియన్ కూడా దయచేసి ఇది ఈవెన్ చైర్మన్ కూడా ఈవెన్ చైర్మన్ కూడా లేదు సార్ అది అన్ని కూడా తీసే ఇవాళ చేస్తున్నారు సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ స్టేట్స్ లో సర్పంచ్ కి చెక్ పవర్ ఉందండి అట్లా చెప్పద్దు ఓకే సార్ స్టేట్స్ లో ఉంది అండ్ ఇట్ ఇస్ బీంగ్ యూజ్డ్ ప్రాపర్లీ ఓకే ఓకే థ్యాంక్ యూ సార్ కొంతమంది మిస్యూజ్ చేసినంత మాత్రాన మన అందరూ సర్పంచ్ లకు ఆపాదించకూడదు